అందరికీ నా నమస్తులండి. మనం ఇప్పుడు వచ్చేసేసి గార్డెన్స్ అన్నమాట, బృందావన గార్డెన్స్ గుంటూరు అనమాట అండి. అయ్యప్ప స్వామి దేవాలయం కార్నర్లోనే ఉంటుందన్నమాట. ఇడ్లీ దోశ ఫేమస్ అనమాట అండి. ఇక్కడ కార్నర్ అంటాం అనమాట. చాలా వెరైటీలు ఉంటాయి అన్నమాట. చాలా క్లాస్గా మెయింటైన్ చేస్తారు, చాలా రిచ్గా ఉంటుంది. రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్ అన్నమాట. రుచిగా పరిశుభ్రతగా తయారు చేస్తారండి టిఫిన్స్ అన్నమాట. ఓన్లీ ఈవినింగ్ వచ్చేసాము, గుంటూరు బృందావన గార్డెన్స్ అన్నమాట. అయ్యప్ప స్వామి దేవాలయం ఉంటుంది ఇక్కడ కార్నర్లోనే, గార్డెన్స్లో. ఇక ఆ కార్నర్లోనే ఉంటుంది ఇది అనమాట. కొంచెం దగ్గరికి వెళ్తే పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది, దానికి యువతలుగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడ రుచులు ఎలా ఉంటాయి, వాళ్ళ అభిరుచులు ఎలా ఉంటాయో, వాళ్ళ టేస్ట్ ఎలా ఉంటాయో, అలాగే వాళ్ళ క్వాలిటీ ఎలా ఉంటుందో, రేట్స్ ఎలా ఉంటాయో అన్ని క్యాచ్ చేసేద్దాము. ఎందుకంటే కొంచెం రిచ్ పీపుల్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు, అందుకోసం అని చెప్పేసి రేట్స్ ఎలా ఉంటాయో కూడా చూసేద్దాం. క్వాలిటీ మాత్రం పరిశుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. రేట్స్ ఎలా ఉంటాయో మనం అబ్జర్వ్ చేసేద్దాం. ఓకేనా? మనకి రేట్స్ తక్కువగా ఉండాలి, క్వాలిటీ చక్కగా ఉండాలి, పరిశుభ్రతగా ఉండాలి కదా. రేట్స్ రీజనబుల్ అంటే ఎగిరి గంతేసినట్టే మనం. ఓకేనా? తక్కువగానే ఉంటాయిలేండి ఆల్మోస్ట్. ఎందుకంటే గుంటూరు ఎక్కడైనా సరేనండి క్వాలిటీకి కానీ పరిశుభ్రతకు కానీ అలాగే రేట్స్ కానీ చాలా రేట్స్ తక్కువగానే ఉంటాయండి. మనం ఆరోగ్య మహాభాగ్యం కాన్సెప్టే అది కదా. మిమ్మల్ని అక్కడికే తీసుకెళ్తాను, అక్కడే మనం చక్కగా ఎంజాయ్ చేద్దాం, అవన్నీ కూడా మనం చూసేద్దాం. ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, త్వర త్వరగా వెళ్ళేద్దామా? వచ్చేసేయండి. నమస్తే బాబు, ఇక్కడ ఏమేం పదార్థాలు తయారు చేస్తారు నాన్న?
ఇడ్లీ, దోశ, పూరి, చపాతి.
ఆహా, 3 ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. క్వాలిటీ ఎలా ఉంటుందో చెప్పబోయ్.
Number 1.
Number 1గా ఉంటుందా? రేట్స్ ఎలా ఉంటాయి?
Reasonable
reasonable rates. నేను బాగా రిచ్ కదా, కొంచెం రేట్స్ కాస్ట్ అనుకున్నాను. చీపేనా? అందరికీ అందుబాటు ధరల్లో ఉంటాయా?
అందరు రావచ్చు.
మధ్య తరగతి కానీ దిగువ వాళ్ళు కానీ తరగతి వాళ్ళు కానీ రావచ్చు అమ్మా.
అందరు రావచ్చు.
టేస్ట్ చేసి ఆయిల్ ఏది వాడతారు?
మంచి ఆయిల్,
మంచి ఆయిల్. ఓకే, మంచి ఆయిల్ అంటే సన్ఫ్లవర్ అండి. ఎక్కువగా సన్ఫ్లవర్ ఆయిల్ వాడతారు, సన్ఫ్లవర్ ఆయిల్ వాడతారు.
సన్ఫ్లవర్.
మంచి ఆయిల్ అంటే వాళ్ళ దృష్టిలో అదనమాట. అలాగే క్వాలిటీ బాగుంటుందా?
Number 1 quality.
పిండ్లు అవి మంచిగా వాడతారా?
దాంట్లో ఏ తేడా ఉండదు.
ఏముండదు.
నెంబర్ 1.
చూస్తేనే మీకు ఐడియా అర్థమైపోద్దండి. అడ్రస్ చెప్పు నాన్న ఒక నిమిషం.
అయ్యప్ప స్వామి గుడి టెంపుల్ ఆపోజిట్లో బృందావన్ గార్డెన్.
గార్డెన్స్లో గుంటూరు అండి. ఓకేనా? ఇంకా మరి కస్టమర్స్ ఫుల్గా ఉన్నారు, ఇంకా ఆయన బిజీగా ఉన్నాడు. మనం పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, ఇదేం చట్నీ అమ్మా? ఇదేం చట్నీ నాన్న? పల్లీ చట్నీ. పల్లీ చట్నీ.
పల్లీ చట్నీ, టమాటా చట్నీ, పుదీనా చట్నీ, ఈ రెండింటి కోసమే వస్తారు మన దగ్గర.
ఇది టమాటా చట్నీ. ఇది పుదీనా చట్నీ. ఓకే. ఆహా, ఈ రెండు ఒకటి కోసం వస్తారు మనకి దగ్గరగా టిఫిన్ కోసం.
అవునండి.
ఇదేంటి నాన్న, ఇవేంటి?
ఈ పార్సల్స్ అండి, ఇబ్బంది ఏం లేకుండా.
పార్సిల్స్. ఇది భలే ఉన్నాయే. ఆహా, parcels. Okay okay.
Chapati curry, puri curry,
Chapati curry. Okay, ఇది పూరి కర్రీ అన్నమాట. ఇదిగోండి అరిటాకులు మెయింటైన్ చేస్తున్నారు చక్కగా, నీట్గా ఉంటుందన్నమాట, పరిశుభ్రంగా, క్వాలిటీ చక్కగా. ఇడ్లీనమ్మ, అక్కడ ఇడ్లీ తయారు చేస్తున్నారా?
అవునండి. ఇడ్లీ
ఓకే ఓకే, ఇడ్లీ. ఓకే, ఇగోమ్మా, ఇగోండి, ఇవన్నీ పార్సిల్స్కి సిద్ధంగా ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కస్టమర్స్ రాగానే చక్కగా అందిస్తూ ఉంటారు. ఓకే, ఏం దోశలు వేస్తున్నావమ్మా?
స్పాంజీ అండి.
స్పాంజీ. ఆహా, అంటే స్పాంజీలా ఉంటుందా దోశ?
సెట్
అవునండి, స్మూత్గా ఉంటుంది.
ఆహా, స్మూత్గా ఉంటుంది. ఇంకా ఏమేమి దోశలు వేస్తావు నాన్న?
అన్ని రకాల దోశలు ఉంటాయండి మన దగ్గర. నెల్లూరు కారం ఉంది, మసాలా ఉంది, రవ్వ దోశలు ఉన్నాయి, ఇంకా ఉప్మా దోశలు ఉంది, పెసర ఉప్మా ఉంది, అన్ని రకాలు ఉన్నాయండి.
ఆహా, చాలా వెరైటీలు ఉన్నాయి అయితే.
నెల్లూరు కారం దోశ మన దగ్గర ఫేమస్ అండి.
నెల్లూరు కారం దోశ ఫేమస్. ఓకే, ఇప్పుడు అదేనమ్మా నెల్లూరు కారం నెయ్యి దోశేనా?
అవునండి.
ఓకే ఓకే. అటేమో స్పాంజీ దోశలు అంటే వేసాడండి, ఇటేమో నెల్లూరు నెయ్యి కారం దోశ, క్యారెట్ పచ్చి కొత్తిమీర వేసాడు.
కొత్తిమీర.
ఇదేమో మసాలా దోశ అమ్మా. ఇది బంగాళదుంప కర్రీ పెట్టేశాడండి ఇక్కడ చక్కగా. అటేమో నెల్లూరు నెయ్యి కారం దోశ వేసాడు. ఇదేం దోశ అమ్మా? రవ్వ దోశ.
రవ్వ అండి.
ఓకే, రవ్వ దోశ చూసారా? ఊరకట్లా వేసేట రవ్వ దోశ వెరైటీగా ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. బాబు బాగా ఫాస్ట్గా తయారు చేస్తున్నాడు ఆ దోశలన్నీ కూడా చక్కగా.
తమ్ముడు ఆయిల్ కాదు నెల్లూరు కారం.
సన్ఫ్లవర్ వాడతారండి ఆయిల్ మాత్రం.
అవునండి.
అదిగోండి సన్ఫ్లవర్ అయిపోయింది, ఫినిష్. చూసారా దోశ? ఇది నెయ్యి అండి, నెల్లూరు నెయ్యి కారం దోశకి నెయ్యి వేస్తున్నాడు బాబు.
అవును.
ఇదిగోండి నెల్లూరు నెయ్యి కారం దోశ ఫినిష్ ఓవర్ అయిపోయింది. ఇక అవి కూడా స్పాంజీ దోశలు కూడా అయిపోయాయి. ఇక రవ్వ దోశలు ఉన్నాయి. ఉల్లిపాయలు వేశారు దట్టంగా, పచ్చిమిరపకాయ అల్లం తరుగు వేశారు, క్యారెట్ కొత్తిమీర. Okay super. పల్లీలు అవి వేయించి పెట్టుకున్నాం.
వేయించండి.
సూపర్. ప్లెయిన్ మినప దోశ పెద్ద పెద్ద సైజుల్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. రీజనబుల్ రేట్స్ అనమాట. ఆ చపాతీనమ్మ ఇది?
అవునండి.
ఆహా, చపాతీ వేడి చేస్తున్నారనమాట. ఓకే, ఎప్పటికప్పుడు కస్టమర్లకి వేడి వేడి అందిస్తారనమాట.
అవునండి.
ఇడ్లీ కానీ దోశ కానీ చక్కగా. అయిపోయింది రవ్వ దోశ.
ఓ బాక్స్లో అయినా.
ఇదిగోమ్మా. అయినా వడ్డీకి డబ్బులు తీసుకున్నావుగా.
ఎలా ఉందమ్మా ఇక్కడ టిఫిను?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఏం తింటున్నావు స్వామి?
ఇడ్లీ చట్నీ.
ఓకే, చట్నీలు. ఓకే, నైట్ చాలా బాగుంటుంది. డైలీ వస్తావమ్మా? ఓకే ఓకే, ఎంజాయ్ చేయి నాన్న. Thank you అమ్మా.
ఇడ్లీ తీస్తున్నారండి మాస్టర్ గారు.
తీస్తున్నాం.
ఓకే, వేడి వేడి ఇడ్లీ, గుమగుమలాడే ఇడ్లీ తీస్తున్నారండి. చూసారా సైజులు చాలా పెద్ద పెద్ద సైజులతోటి చాలా స్మూత్ గా బాగుంటాయి, నీట్ గా పరిశుభ్రంగా తయారు చేస్తారండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు మెయిన్. రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్. తీసి హాట్ బాక్స్ పెట్టేసేస్తున్నారు. పెట్టిన తర్వాత కొంచెం హాట్ బాక్స్ ఇటు పెట్టండి, మేము కొంచెం చేత్తో స్పృశించాలి. అండి వేడి వేడి ఇడ్లీ చూసారా ఎంత మృదువుగా ఉన్నాయో, అసలుకి ఎంత దూదుల్లాగా మెత్తగా ఉన్నాయి అన్నమాట. స్పాంజీ మాదిరిగానే ఎంత చక్కగా ఉన్నాయో, అంత అందంగా ఉన్నాయో, బాగా మెత్తగా బాగున్నాయి. మంచి క్వాలిటీ వాడతారండి. ఇడ్లీ తీస్తున్నారనమాట. చూస్తున్నారా, చిట్టి చిట్టి ఇడ్లీ, చిట్టి ఇడ్లీ బాగా ఫేమస్ అన్నమాట. ఓయ్ చిన్న చిన్న బొట్టు బిళ్ళలు ఉన్నట్లే ఉన్నాయండి, బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపోద్ది అనమాట, ఫినిష్. చాలా బాగున్నాయి. చూసారా చిట్టి ఇడ్లీ. చిన్నపిల్లలు అయితే ఇక శుభ్రంగా తినేస్తారు, లెక్క లేకుండా తిని పెట్టాలి.
వేడిగా ఉన్నాయి.
ఇవ్వండి ఇడ్లీని అనమాట. ఇలా ప్లేట్ ఇచ్చారు చక్కగా, ఇలా అరిటాకు పెట్టారండి. పల్లి చట్నీ, టమాటా చట్నీ, పుదీనా చట్నీ, ఇడ్లీని అనమాట. కొంచెం తీసి ప్రక్కన పెడతా కదా. దూదులేనండి, మెత్తగా వెన్నపూసలా కరిగిపోతుంది. అమృతమేనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది. ఎక్కువగా రిచ్ పీపుల్స్ ఎక్కువ వస్తూ ఉంటారు. క్వాలిటీ బాగుంటుంది, rates cheap and best, reasonable rates. అలాగే పరిశుభ్రంగా నీట్గా తయారు చేస్తారు, చాలా బాగుంటుంది. 3 చట్నీలు ఇచ్చారు, అరిటాకు మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకో టమాటా చట్నీ ఉంది, సూపర్. ఇదిగోండి పుదీనా చట్నీ, చక్కగా బాగుంది, సూపర్. అమృతం, అమృతమేనండి. అదుర్స్ అనమాట. టిఫిన్ తినే కొద్దీ తినాలనిపిస్తుంది. బాగున్నాయండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. బృందావన గార్డెన్స్ అయ్యప్ప స్వామి టెంపుల్ ఎదురుగానే ఉంటుంది. ఇడ్లీ దోశ కార్నర్ అనమాట. చాలా బాగుంటాయి.
ఇది చపాతీ మా వారు, ఒక ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ కర్రీ అనమాట, కూర్మా అనమాట. చపాతీ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఇడ్లీ దోశ కార్నర్ అనమాట అండి. చక్కగా బాగుంటుంది అనమాట, ఫెసిలిటీగా ఉంటుంది. ఇలా కూర్చొని తినడానికి కూడా వెసులుబాటు ఉంటుందండి, సౌకర్యంగా ఉంటుంది అనమాట. వెహికల్స్ వస్తూనే ఉంటాయి అనమాట, ఎక్కువగా పోతూ ఉంటాయి అనమాట. Ayyappa Swamy temple gardens, Brindavana gardens, Ayyappa Swamy దగ్గర.
ఇవాళ మంది చపాతి
చపాతీలు అనమాట. టేస్ట్ అవును
సాయంత్రం పూట అండి. కుర్మా ఇచ్చారండి, ఉల్లిపాయ ఒకటి, నిమ్మకాయ పిండేసారండి ఆల్రెడీ కర్రీలో.
అవును, ఉల్లిపాయ, నిమ్మకాయ. అవును, ఎలా ఉంది?
బాగుంది, నెంబర్ 1
రుచిగా కమ్మగా బాగున్నాయా? అమృతం.
కర్రీ కానీ చపాతీ మెత్తగా ఉందండి,
అన్ని చాలా వెరైటీలు ఉంటాయండి, చాలా రకాలుగా చేస్తారు. పరిశుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
బాగుంది.
ఐటమ్స్ అన్నీ చాలా పరిశుభ్రంగా తయారు చేస్తారు.
చపాతీ కూడా పొరల పొరలుగా మెత్తగా బాగుందండి.
మెత్తగా ఆశీర్వాద్ గోధుమ పిండే వాడతారండి, మంచిగా వాడతారు, మంచిది. పిండ్లు అవి మంచిగా వాడతారండి. బాగా దుమ్ము దుమ్ముగా వస్తూ ఉంటారు కస్టమర్స్ కూడా, బాగా క్రౌడ్గా ఉంటారు. టిఫిన్స్ అన్నీ కూడాను అమృతమేనండి. ప్రతిదీ కూడాను ప్యూర్ అనమాట, ప్యూర్ క్వాలిటీ వాడతారనమాట. ఎక్కువగా ఇక్కడ అంత కాస్ట్ ఏరియా అనమాట, రిచ్ పీపుల్స్ వస్తూ ఉంటారు, పరిశుభ్రంగా ఉంటుంది, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. రేట్స్ కూడా చాలా చీప్ అండ్ బెస్ట్ అనమాట అండి. అయితే ఈవినింగ్ 6 నుంచి నైట్ 10, 11 వరకు ఉంటుందన్నమాట, ఉదయం ఉండదండి. ఎవ్రీ సండే సాటర్డేలు కూడా ఉంటుందన్నమాట. ఏమైనా వివాహాది శుభకార్యాలకి, ఫంక్షన్లకి మనం కనుక ఏదన్నా ఆర్డర్స్ ఇస్తే చక్కగా క్యాటరింగ్ చేసేస్తారనమాట. పెళ్ళిళ్ళకి ఏదన్నా వివాహాది శుభకార్యాలకు కూడా చక్కగా క్యాటరింగ్ అవైలబుల్ ఉన్నదన్నమాట అండి. గుంటూరు అండి, బృందావన గార్డెన్స్ అయ్యప్ప స్వామి టెంపుల్ కార్నర్లోనే ఉంటుందన్నమాట అండి. ఇక్కడ ఇడ్లీ దోశ కార్నర్ అనమాట అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అంటే then ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. మళ్ళీ రేపు వీడియోలోనే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తేనండి.